రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఖచ్చితంగా ఇది సరైన సమయం. వర్షాలు పడటానికి ఇంకా కరెక్ట్గా రెండు నెలలు ఉంది. జూను ఐదు ఆరు తారీఖుల్లో మనకి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి కేరళలో. ఈ రెండు నెలల్లో చక్కదిద్దుకునే పని మొదలు పెట్టాలి. ఈ రెండు నెలల్లో మీరు ఎంతమంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అంతమందికి ప్రత్యేకంగా గుజరాత్లో చూడాల్సిన వాటికి పాలేకర్ గారితో మాట్లాడి ఆ రైతుల్ని మీకు అందుబాటులోకి తీసుకొస్తా. అశోక్, వి అశోక్, ఈయన ఫోన్ నెంబర్ రాసుకోండి. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, లేని వాళ్ళని సన్నిహితుల్ని మీరు వాళ్ళతో మాట్లాడి ఈయనతో రిజిస్ట్రేషన్ చేయించుకునే పని చేయించాలి. ఈ Ashok number nine three four seven five double six double zero seven, nine three four seven five double six double zero seven. దీంట్లో భీమరెడ్డి గారు సేడం, అయ్యా మీరు కూడా వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. అశోక్ ఎవరండి? అయ్యా రండి. ఓ ఈయనది ఆ నెంబరు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని కనీసం ఒక యాభై మందిని తయారు చేయండి తెలంగాణ నుంచి. దాంట్లో ఈ ప్లేస్ నుంచి ఇరవై ఐదు మంది మినిమం ఉండేటట్టు చూడండి. ఇది నాలుగు రోజులు ప్రయాణం అనుకుని ప్రిపేర్ అవ్వండి. ఒక రోజు అటు ఇటుగా ఐదు రోజులు ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఎందుకంటే మూడు క్షేత్రాలు చూస్తాకి ఒక రోజు సరిపోదు. అక్కడ మీరు చూస్తున్నప్పుడు పుస్తకం పట్టుకెళ్ళాలి, పెన్ను పట్టుకెళ్ళాలి. మొక్కకి మొక్కకి దూరం ఏం పెట్టాడు, బెడ్ వెడల్పు ఎంత, తర్వాత డ్రిప్ పెట్టాడా, స్ప్రింక్లర్స్ పెట్టాడా, నీళ్ళు వేస్తాడు ఫ్లడ్ అయితే, అన్నీ వాళ్ళని అడిగి చూసుకోవాలి. అంతకుముందు ఏంటి, మేము వెళ్ళినప్పుడు ఆరు వందల మంది వెళ్ళాం. ఆరు వందల మందితో రైతు ఏమన్నా అడిగినా మనం రైతు సమాధానం చెప్తాకి లేదు, అంతమందిని చెప్పలేడు కదా. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఒక ఇరవై ఐదు నుంచి యాభై మంది వెళ్తున్నారు కాబట్టి మీరు అడిగిన అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం తీసుకురావచ్చు మీరు. ఇది ఇంకా మీకు స్పెషల్ అవుద్ది ఇది ఈ క్లాసు. అక్కడ thirty six by thirty six model పెట్టారు కొంతమంది రైతులు. నాలుగు మూల నాలుగు ప్రధానమైన పంటలు పళ్ళ తోటలు thirty six by thirty six స్క్వేర్లో. ఈ మధ్యలో పెట్టిన మొక్కలు వాళ్ళు మునగ పెట్టారు, అరటి పెట్టారు, బొప్పాయి పెట్టారు, చెరుకు పెట్టారు. వీటి కింద బెడ్ల మీద క్యారెట్, బీట్రూట్, పసుపు, అల్లము పెట్టారు. దీనిపైన ఈ సిమెంట్ పిల్లర్స్ పాతి దానికి వి షేపు మన ద్రాక్ష తోటకి ఉంటాయి కదా, అలా వేసి దాని మీద ద్రాక్ష పండించారు. ద్రాక్ష పైన అవిసి పెట్టారు, అవిసికేమో తమలపాకులు వేశారు, ఇంకో దానికేమో మిరియాలు వేశారు. ఇన్ని ఇన్ని రకాల పంటలు ఉన్నాయి. మధ్యలో దానిమ్మ పెట్టారు. అంటే మన వంటింట్లో ఎన్ని రకాల గింజలు ఉంటాయో అన్ని రకాల గింజలు, పళ్ళు, ఆకుకూరలు అక్కడ ఉన్నాయి. ఒక్క ఉప్పు తప్ప, బియ్యం తప్ప ఏది కొనుక్కునేది లేదు. రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు. ఒక ఆయన ఆరు లక్షలు సంపాదిస్తున్నాడు. మిమ్మల్ని మభ్య పెట్టడానికి నేను ఆరు లక్షలు సంపాదిస్తున్నానని చెప్పట్లా. రెండున్నర లక్షలు చాలు మనకి. తర్వాత మీరు పెంచుకుందరు. కానీ ఇరవై ఐదు వేల రూపాయలు మనం సంపాదించట్లా వరిలో, అవునా కదా? వాళ్ళు దానికి పదింతలు, రెండున్నర లక్షలు అంటే పదింతలు కదా. ఇన్ని నీళ్లు వాడి రెండు ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నాం. వాళ్ళు ఇన్ని నీళ్లు వాడి ఎంత సంపాదిస్తున్నారు? తక్కువ నీళ్ళతో ఎక్కువ డబ్బు సంపాదించటం. ఇది సరైన సమయం. ఒక పక్కన శశిధర్ గారి క్లాస్ పెట్టడం, మీరందరూ అసలు ఎంతమంది ఉంటారు అనుకోలే. అసలు నిజం చెప్పనా, భోజనం చేసిన తర్వాత పది మందే ఉంటారు ఇప్పుడు మా మీటింగ్లో. తొంభై మంది ఎంత వెళ్ళిపోతారు. అవన్నీ కూడా స్వచ్ఛ విత్తనాలే. పది విత్తనాలు అయితే ఉన్నాయి మంచి విత్తనాలు. కానీ ఇక్కడ వంద మంది ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఇది నిజంగా మంచి మార్పు రావటానికి కూర్చున్నారు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా కూర్చోబెట్టలా. అంటే మార్పు మొదలైంది. దీన్ని మనం ఒకే ఊర్లో ఇరవై ఐదు మంది చేస్తే ఏమవుద్దంటే ఎంటైర్ తెలంగాణలో ఈ మోడల్ చూస్తాకి బయట రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వస్తారు. అక్కడ కేవలం ముగ్గురే చేశారు. పాలయాడ్ అనే చోట సౌరాష్ట్రాలో ముగ్గురు చేశారు. ఆ ముగ్గురులో ఒక చిన్న రైతు, ఒక టీచరు, క్లాసెస్ చెప్తా గవర్నమెంట్ స్కూల్లో వ్యవసాయం చేస్తున్నాడు. ఇంకొక ఆయన పెద్ద రైతు, పది ఎకరాలు. వీళ్ళు ముగ్గురు పొలాలు చూపించాడు. రకరకాల మనుషులు అనమాట. ముగ్గురు పొలాలు వేరువేరుగా ఉన్నాయి. పత్తి పండిస్తున్నాడు. పత్తిలో మధ్యలో సోంపు వేసాడు. మనం పత్తి వేసినాక ఏమైనా వేస్తామా? మరి అసలు సోంపులు ఎక్కువ డబ్బులు వచ్చినాయి ఆయనకి. సోంపు ఇంకా అలాగే ఉంది, ఇంకా కట్ చేయలా. ఇలా మరి ఆ ముగ్గురిని చూస్తాకి అన్ని రాష్ట్రాల నుంచి జనం వచ్చారు అక్కడికి. అరుణాచల్ ప్రదేశ్ నుంచి అయితే ఆడవాళ్ళు వచ్చారు, రైతులు.
అంత ఆసక్తిగా వచ్చారు. నాలుగు రోజుల ప్రోగ్రాం జరిగింది. శశిధర్ గారు కూడా రావాలి, కారణాల కల్లా కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. వస్తే ఇప్పటికే ఇరవై ఐదు మంది లిస్టు రెడీ అయ్యేది. ఆయన చూస్తే ఆగేవాడు కాదు. ఎందుకంటే అసలు ఎండలో కూడా ఇది వడిలిపోలే, అంత పచ్చగా ఉంది అదంతా. అంటే ఒక గ్రాఫిక్ డిజైన్లో తయారు చేసి పెడితే ఎలా ఉంటుంది అలా ఉంది. నమ్మబుద్ధిగా అట్లా చూసిన వాళ్ళు కూడా ఇది లైవ్ అంటే అంత ఆశ్చర్యంగా ఉంది. పచ్చ చుట్టూతా ఎడారులే, ఎక్కడ కనుచూపు మేరలో పచ్చని చెట్లు లేవు. కానీ ఆయన పొలంలో ఆ కొద్దిపాటి నీళ్ళతో పంటలు పండిస్తున్నాడు. ఆవు గొప్పతనం ఏంటి, జీవామృతం గొప్పతనం ఏంటి, మల్చింగ్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు అర్థమవుతాయి అక్కడ. వీళ్ళందరూ కూడా మార్కెట్ ఎక్కడ చేస్తున్నారు తెలుసా? ఆ చిన్న రోడ్డు మీద పెట్టి గేటు దగ్గర పెట్టి అమ్మేస్తున్నారు. ఎల్లో పోయే వాళ్ళందరూ బోర్డు పెట్టారు, ఒక ఐదు కిలోమీటర్ల ముందు బోర్డు పెట్టారు. కార్లన్నీ స్లో అవుతున్నాయి, కొనేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. తిన్నవాడు మళ్ళీ వచ్చేస్తాడు, ఎందుకంటే అమృతం కదా అది. మార్కెట్ అనేది పెద్ద విషయం అస్సలు కానే కాదు. మీరు పండించడమే మార్కెట్ అంత సులువ. దీన్ని ప్రసాద్ గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఒక్క బ్రాండ్ క్రియేట్ చేయాలి. దీనికి మీరు ఏం చేస్తారంటే, మీరు ఒక్కరుగా వెళ్తే ఎవరు మిమ్మల్ని గుర్తించరు. అచ్యుతారెడ్డి ఉన్నాడు, జ్ఞానేశ్వర్ గారు ఉన్నారు, శశిధర్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు కదా. మీరందరూ ఒక పది ఇరవై ఐదు మంది మీరు మీరు పండించిన వస్తువులతో చక్కని క్లాత్ బ్యాగులతో, క్లాత్ బ్యాగ్ ఈ పాలిథిన్ ప్లాస్టిక్ కవర్లు పట్టుకోకూడదు, మనం పట్టుకోకూడదు ముఖ్యంగా. ఎందుకంటే మనందరం ప్రకృతి ప్రేమికులం కాబట్టి మనం వాటిలో పట్టుకుని ప్రయాణం చేయకూడదు. మన భూమిని రక్షించేవాళ్ళం, మనం మట్టిని రక్షించేవాళ్ళం. మట్టికి ఎదురు తిరిగేది అది పాలిథిన్ క్యారీ బ్యాగ్. మీ వస్తువులు దాంట్లో ఉండకూడదు. ఈ మీరు మీరు పండించినవి మీ వస్తువులు పట్టుకుని కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోండి. ఇలాంటి వాటిలో కలెక్టర్ గారు బాగా ఆలోచిస్తారు, వాళ్ళకి మంచి విజన్ ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మీరు పండించిన వాళ్ళకి సమర్పించి, అయ్యా మాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, కలెక్టర్ ఆఫీసులో చాలామంది వస్తారు, అలాగే ఆ జిల్లా ముఖ్య పట్టణంలో కానీ ఎక్కడన్నా ఒక స్టాల్ మీరు పండించుకునేవి అమ్ముకుంటాకి, దీనికి చక్కని మీ మీ జిల్లా పేరే పెట్టుకోండి, స్వామివారి పేరు ఎంత చక్కని పేరు అది, అలా పెట్టుకుని ఒక బ్రాండ్ క్రియేట్ చేయండి. ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు అబద్ధం ఆడరు, తప్పు చేయరు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతారు. వీళ్ళని మనం నమ్మాలి. ఎందుకంటే గోవుని కాపాడుతున్నారు, భూమిని కాపాడుతున్నారు, ఇంక వీళ్ళు అబద్ధం ఆడాల్సిన పనే ఉంది. అబద్ధం ఆడరు వీళ్ళు, తప్పు చేయరు. అందుకే దీన్ని టెస్ట్ చేయాలి. ఇవన్నీ కాదు, ఎవరిని టెస్ట్ చేస్తారు, ఏ బ్యాచ్ని టెస్ట్ చేస్తారు, సర్టిఫికేట్ ఇది, ఇదే సర్టిఫికేట్.
హృదయంతో పనిచేస్తారు. సర్టిఫికేట్ అని డబ్బులు మీరు ఒక్క పైసా ఖర్చు చేయమాకండి. ఎవరైనా వస్తే కూడా అది తీసుకోవద్దు. దేనికి సర్టిఫికేట్ అండి చెప్పండి? ఏ బ్యాచ్కి సర్టిఫికేట్ అది? ఇంత అబద్ధం మాయ కదా. సర్టిఫికేట్ అని అడిగితే మీరు జీవామృతం వేస్తారు కదా పొలానికి, వాళ్ళని వచ్చి పొలంలో తవ్వమనండి. ఎర్రలు కనపడి అంటే, వానపాములు కనపడి అంటే అదే పెద్ద ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అది. ప్రకృతి వ్యవసాయం చేస్తే వానపాములు ఉంటాయి. వాళ్ళు వచ్చి తవ్వుకోమనంటే చూసుకోమనండి మట్టిని. అందుకే సర్టిఫికేట్ల గురించి మీరు డబ్బులు ఒక్క పైసా ఖర్చు పెట్టద్దు. తర్వాత మీరు ఇండివిజువల్గా అవుట్లెట్లు పెట్టమాకండి, డబ్బులు ఖర్చు పెట్టి షోరూమ్లు పెట్టి అలా పెడితే డబ్బులు చాలా కష్టం అయిపోతుంది. మీకు నెల నెల బోల్డు ఖర్చులు అయిపోతాయి. మీరు అందరూ కలిసి అపాయింట్మెంట్ తీసుకుంటే కలెక్టర్ గారు ఏదో ప్లేస్ ఇస్తారు. అలా చేసుకుని డ్యూటీలు పెట్టుకోండి. వారానికి ఒక రోజు ఒకరు డ్యూటీ పెట్టుకుని షాపులో నిర్వహించండి. ఎందుకు చేయలేం? అందరూ వచ్చి షాపులో పనిచేయాలంటే కొంత ఉత్పత్తి వేరు, మార్కెట్ వేరు, రెండు రెండు దారులు అవి కలవు ఎక్కడ. అందుకనే మీరు వంద కేజీలు బియ్యం, వంద కేజీలు బెల్లం పంపిస్తే దాన్ని ఒకరు పెట్టండి. వారానికి ఒకరు షాపులో కూర్చున్నట్టు చేయండి. అనుకుంటే ఏదైనా సాధించవచ్చండి, ఏదైనా చేయొచ్చు, మీరు అనుకోవాలంతే. ఇప్పుడు శశిధర్ గారు చేస్తారని నేను అనుకున్నానా? మరి అది ఎక్కడో ఆయన వీడియో చూసి నన్ను కలిశాడు. నా షాప్కి వస్తారు ఆయన, పదేళ్ళ నుంచి నా షాప్కి వస్తారు. కానీ నవ్వుతూ ఉంటారు. కానీ నేను అటు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నేను నవ్వేవాడిని, కానీ ఎప్పుడు పలకరించాల. మరి ఈరోజు ఇంతమంది కలిసాం, ఇక్కడితో ఆగదు కదా. ఇంత దూరం వచ్చామంటే ఇది ఎక్కడితో ఆగిపోతుందా? ఎక్కడితో మొదలైంది, అయిపోలేదు, ఎక్కడితో ఇది మొదలైంది. అందుకని ఈ కార్యక్రమం చేసినాక మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి, మీరందరూ కలవాలి, మీరందరూ కలవాలి. కలిస్తేనే ఏదైనా అవుద్ది. తర్వాత మీ ఊరు, తర్వాత మండలం, తర్వాత జిల్లా. ఎవరిదైనా పెళ్ళి అవుతుందనుకోండి, పెళ్ళి అయిందని తెలుస్తుంది అనుకోండి, ఆ ఆ ఇంటికి వెళ్ళి మీరందరూ రైతులు, ముఖ్యంగా అచ్యుతారెడ్డి, అరుణ్ వీళ్ళంతా ఉన్నారు కదా, ఈ పెళ్ళిళ్ళలో నాలుగు వస్తువులు మా గోఆధారంతో పండించి మేము పెడతాము అనేది మీరు ప్రతిపాదన ఇవ్వండి వాళ్ళకి. కాదని ఎవరు అనరు. ఇప్పటికి వెళ్ళి ఇరవై పెళ్ళిళ్ళు చేసాం మేము. ఇసుమంత విషయం లేని పెళ్ళిళ్ళు ఇరవై చేసాం, ఒకటి కాదు. దీంట్లో వాళ్ళు ఉదయం వచ్చాడు, రాజనరసింహ గారు ఇక్కడ వచ్చారు, ఉన్నారా? రాజనరసింహ గారు ఉన్నారు, అయ్యా రండి. ఈ మధ్య కూడా ఒక పెళ్లి చేశాడు. ఫస్ట్ ఈయన చాలా పెద్ద పెళ్లి, రెండు వేల ఐదు వందలు అయ్యా, రెండు వేల ఐదు వందల మందికి మెప్పించాం ఈ భోజనం పెట్టి. ఈయన ఏం ఇంత గొప్ప పని చేశారు తెలుసా? వచ్చిన వాళ్ళందరికీ అయ్యా రైతులకు స్టాల్ ఇవ్వాలి అని ఒక్క మాట చెప్తే ఆ రైతులందరికీ పెళ్లిల్లో స్టాల్.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.